హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వంటకం వచ్చేసి ఏంటంటే బీరకాయ శెనిగెల కూర చాలా బాగుంటుంది. ఎలా చేస్తున్నానో ఏమేమి వేస్తున్నానో చూసి మీరు కూడా చేసుకోవడానికి ప్రయత్నించండి. కొంచెం పూర్తిగా చూసిన తర్వాత చేసుకోండి, ఎందుకంటే పూర్తిగా చూడకుండా చేస్తే అది కుదరక బాగుండదు. ఈ శనగలను అయితే ఒక 6-7 విజిల్లు అయితే పెట్టుకోవాలి. ఈ శనగలు నానబెట్టుకుందాం అనుకున్నా కానీ నానబెట్టుకోలేదు. నానబెట్టుకున్నా పర్లేదు, ఒక 2 విజిల్లు ఇచ్చేదానికంటే ఒక 2 విజిల్లు ఎక్కువ ఇస్తే సరిపోతుంది. ఈ బీరకాయల్ని ఆనియన్స్ కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాం. చూసే ముందు ఒక లైక్ చేసి చూడండి. హైప్ బటన్ వస్తుంది, ఇప్పుడు కొత్తగా హైప్ బటన్ వస్తుంది అన్నమాట. హైప్ చేసి నాకైతే కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మీరు ఒక్కరు హైప్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. మరి ఎన్నో వంటకాలు చేయడానికి లేదంటే వ్లాగ్స్ చేయడానికి బాగుంటుంది. కొంచెం సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేసి చూడండి. మూకుడు పెట్టుకొని స్టవ్ ముట్టించుకొని మూకుడు పెట్టుకొని నూనె అయితే పోసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత సేమ్ మనం అన్నిటికీ పోపెట్లు వేసుకుంటామో అట్లనే వేసుకోవాలి. ఇంకా నూనె కాగలేదు. కొంచెం ఈ మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నప్పుడు మనకు మంచిదన్నమాట. ఎప్పుడు మినపప్పుతో చేసేవి బరాబర్ తినం కదా. ఇది రెండవ విజిలే, ఇప్పుడే స్టార్ట్ అయినాయి విజిల్స్. ఇవన్నీ కట్ చేసుకునేసరికి కూడా ఒకటే విజిల్ వచ్చింది అంతే. మనం మినపప్పు ఎక్కువ తింటే ఏంటంటే మనం సున్నుండలు అవి మంచివి అంటారు కదా, ఎప్పుడు తినలేం కదా, రోజు తింటామా తినం కదా. అందుకు మినపప్పు కొంచెం కూరలల్లో నేనైతే కొంచెం ఎక్కువ వేసుకుంటాను. చూస్తున్నారా వీడియోస్ నచ్చుతున్నాయా? నేను అరుస్తాం, నేను మాట్లాడదాం మీతోని అనేసరికి అది అరుస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇది పల్లీ నూనెతో చేసుకోవాలి. ఇట్లా పల్లీ నూనెతో చేసినప్పుడు మనకి నురుగొస్తుంది కదా, అట్లయితే వస్తుంది. ఇది పల్లీ నూనెతోనే చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. పల్లీ నూనెతోనైతేనే చాలా బాగుంటుంది. మన ట్రెడిషనల్ వంటకాలు మొత్తం నేను పల్లి నూనెతో చేస్తా. కొంచెం కొంచెం ఇట్లా మంచిగా అనిపించాలి మనకు, పాతకాలం నాటి వంటల్లాగా అనిపించాలి అన్నప్పుడు నేనైతే ఇంకా పల్లి నూనె వేస్తా. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఉప్పు అయితే వేసుకోవాలి. కర్రీకి సరిపడా వేసుకోండి, కొంచెం వేసుకోండి, లేదంటే తర్వాత వేసుకోవచ్చు మనం. ఉల్లిగడ్డ అయితే బాగా మంచిగా గోలాలి. మంచిగా గోలినప్పుడే మనకు కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇట్లా మంచిగానైతే గోలాలి. ఇంకా నేను లెక్క పెడతలేను, మీరు లెక్క పెట్టండి విజిల్స్. పసుపు వేసుకోవాలి. పసుపు అయితే గోలాలి మనకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మంచిగానే వేసుకోవాలి. అంటే ఒక్క టీ స్పూన్, మంచిగా అంటే ఓ ఎంతో కాదు, ఒక్క టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇటు వరంగల్ సైడ్ అయితే శనగల కూర బాగా చేసుకుంటారు. అందులో నేను బీరకాయ వేసి చేస్తాను అన్నమాట. ఉట్టి శనగల కూర చేసుకుంటారు, ఇంకా కొంచెం ఉల్లిగడ్డలు అయితే ఎక్కువ కోసుకుంటారు. ఉట్టి శనగల కూర చేసుకుంటారు, అది కూడా చేసి చూపిస్తాను మీకు. ఈ చోలే కాకుండా శనగల కూర అన్నంలో తింటారు ఇటు సైడు, మంచిగా ఉంటుంది. మా ఇండ్లలోనైతే బాగా చేసుకుంటారు. ఇంకా బీరకాయలు కూడా వేసుకోవాలి. శనగలతో ఏ కూరైనా మంచిగా అనిపిస్తుంది. శనగలు చికెన్తో శనగలు, మటన్తో శనగలు ఇటు సైడు బాగా చేసుకుంటాం అన్నమాట. ఇవైతే ఇంకా మగ్గనిద్దాము.
చూడండి బీరకాయలు ఎన్ని అయినాయో. ఓన్లీ బీరకాయ కూర వండితే మాత్రం అస్సలు కొంచెం అవుతుంది. అరకిలో బీరకాయలు ఎన్ని అయినాయి చూడండి. ఇంతగానం గోలాలి. చిన్నగా మంట పెట్టుకున్న ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది నాకైతే. ఇంకా మీకు అదంతా చూపించాలంటే బోర్ వేస్తుందని గోలినాక చూపిస్తున్నా. ఇప్పుడు ఈ శనగల్ని కూడా వేసుకోవాలి. ఇట్లా అయితే ఉడికిన శనగలు 6 కాదు, 8 కాదు, 9, 10 ఇచ్చే వరకు అయితే ఉంచేసిన. విజిల్లు చాలా ఇవ్వాలి. అంటే నానబెట్టుకోలే కదా ముందు, ముందు నానబెట్టుకుంటే మంచిగా ఉండు. నానబెట్టుకోలే కాబట్టి కొంచెం లేట్ అయింది. ఇంకా మీ ఇష్టం, శనగలు ఎన్ని వేసుకుంటానంటే అన్ని వేసుకోవచ్చు. అన్నీ గోలాలి మంచిగా. ఇంకా ఇక శనగలతో కూడా ఈ సూపు శనగలలో దిగుతుంది మంచిగా. ఇప్పుడు కారం అయితే వేసుకుంటున్నాం. ఇందులో కారం కొంచెం ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుంది. మనకు మటన్లో ఎట్లా ఉంటుందో కొంచెం కారం ఎక్కువ ఉంటే కొంచెం మంచిగా ఉంటుంది కదా, అట్లా అన్నమాట. మరీ ఎక్కువ అయితే వేసుకోవద్దు. ఎక్కువ వేసుకోమన్నానని ఎక్కువ అయితే బాగా వేసుకోకండి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మీరు ఎంత తినగలిగితే అంత. చపాతీలోకైనా మేము ఎక్కువ అన్నంలోకే తింటాము, చాలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఇంకా ఇందులోనైతే ఇప్పుడు మసాలా వేసుకోవాలి. ఇది మటన్ మసాలా కనిపిస్తుందా? మటన్ మసాలా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ అంటే టీ స్పూన్. ఒక్క టీ స్పూన్ అయితే మటన్ మసాలా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అయితే చికెన్ మసాలా వేసుకోవాలి. ఈ రెండు కలిసి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇవి రెండు మంచిగా గోలిన తర్వాత ఇటు నీళ్ళు వేడి చేసుకొని వేడి నీళ్ళు అయితే పోసుకోవాలి. మనకు కర్రీలో ఎన్ని పడతాయో అన్ని వేడి నీళ్ళు అయితే పోసుకోవాలి. ఎందుకంటే చల్ల నీళ్ళు పోస్తే మళ్ళీ మొదటి నుండి అయినట్టు అనిపిస్తుంది నాకైతే. కొంచెం మీకు ఎట్లా తినాలనిపిస్తే అట్లా, బాగా లూజ్గా తింటామంటే కొంచెం ఎక్కువ పోసుకోండి. కొంచెం దగ్గరికే అయితే మంచిగా ఉంటుంది మాకు అనుకుంటే కొంచెం కొంచెం నీళ్ళు తక్కువ పోసుకోండి. ఎసరు పోసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా ఇది ఉడకాలి, దగ్గరికి కావాలి. నాకైతే దగ్గరికి అయితేనే మంచిగా అనిపిస్తుంది, అందుకు నేను దగ్గరికి చేసుకుంటా. ఇంకా ఇది కొంచెం మూత పెట్టుకొని దగ్గరికి అయితే ఉడికించుకోవాలి. ఈ కర్రీ అయితే ఇంకా అయిపోయింది. ఈ కర్రీ ఇట్లా దగ్గరికి రావాలి, అప్పుడే చాలా బాగుంటుంది. మరీ సూప్ సూప్ లాగా ఉంటే బాగుండదు, ఇట్లా దగ్గరికి వస్తేనే మంచిగా ఉంటుంది. ఇది చూడండి, ఇట్లా ఈ కొంచెం ఈ మాత్రం ఉండాలి, చిక్కటి సూప్ ఉండాలి. ఈ మాత్రం బాగా సూప్ అయితే ఉండకూడదు. ఎంత బాగా అయిందో చూడండి. ఇంకా మనం మసాలాలు అన్నీ వేసుకున్నాం కదా, ఇంకా దించేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఇంకా ఇక ఇది ఉడుకుతుంది, ఇంకా కొంచెం ఉడుకుతుంది. ఇది త్రిబుల్ లేయర్ అన్నమాట. ఏమంటారు, ట్రిప్లే స్టీల్ ఏదో అంటారు. ఇంకా కాసేపు ఉడుకుతుంది. ఉడికినాక ఇంకా తినడమే. చాలా బాగుంటుందండి. ఇలా చేసుకొని చూడండి మీరు, చాలా బాగుంటుంది. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. మా వాళ్ళు అందరూ చేస్తారు ఈ కర్రీ, అంత బాగుంటుంది. ఒక్కసారి చేసుకొని చూసి బాగుందా బాగాలేదా చెప్పండి. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.